రాష్ట్రంలోనే ఒక ప్రసిద్ధి గాంచిన కానుకమాత దేవాలయం నూట డెబ్బై ఐదవ వార్షికోత్సవ సందర్భంగా దాదాపు ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత ఈ ఎడ్ల ప్రదర్శన కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి సోదరులు మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు, అదేవిధంగా Nagarjuna Sagar project committee chairman సోదరులు పులుకూరి కాంతారావు గారు, స్థానిక పెద్దలు ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా కలిసికట్టి నిర్వహించుకొని చాలా కన్నుల పండుగగా రేపు జరగబోయే ఫిబ్రవరి రెండవ తారీఖు జరగబోయే కానుక మాత దేవాలయ ఉత్సవాన్ని పురస్కరించుకొని కూడా చాలా బాగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి మండలం నాకు సొంత మండలం, బ్రహ్మారెడ్డి గారికి నియోజకవర్గంలోని మండలం. అందుకని ఈ మండలానికి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒక ఎమ్మెల్యే కాదు, బ్రహ్మారెడ్డి గారు కూడా ఎప్పుడు చెప్తుంటాడు, మేము చిన్నప్పుడు చదువుకున్న స్కూల్లో ఒక మంచి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు, చాలా సంతోషం.
మాచర్ల నియోజకవర్గంలో నిరుద్యోగుల నిర్మూలనే జూలకంటి లక్ష్యం. నిరుద్యోగుల అభ్యర్థన మేరకు మాచర్ల ఎమ్మెల్యే శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి సూచనల మేరకు జాబ్ మేళాను మరో రెండు రోజులు పొడిగించారు. ఇంత చక్కటి అవకాశాన్ని ఏ ఒక్కరూ కూడా కోల్పోకూడదు అనే సదుద్దేశంతో అనగా ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు దరఖాస్తు గడువు పొడిగించారు. మాచర్ల నియోజకవర్గాన్ని నిరుద్యోగ రహిత ప్రాంతంగా చూడడమే లక్ష్యంగా పనిచేస్తున్న మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు తిరుపతిలోని అమర్ రాజా కంపెనీ యాజమాన్యంతో చర్చించి ఉపాధి కల్పనకు కృషి. ఆసక్తి కలిగిన నిరుద్యోగ యువతీ యువకులు, ఉద్యోగం చేయాలని సంకల్పం ఉన్నవారు ఈ క్రింది లింక్ మీద క్లిక్ చేసి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీలోపు మీ వివరాలు సమర్పించగలరు.
రేపు ఫిబ్రవరి ఏడు కూడా ఒక మంచి కార్యక్రమాన్ని కూడా అందరు స్టూడెంట్స్, ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ కూడా ఏర్పాటు చేశారు. దాన్ని కూడా మరలా తప్పకుండా ఇద్దరు కూడా రావడం జరుగుతుంది. పల్నాడు అభివృద్ధి, రెంటచింతల మండలం అభివృద్ధి తప్పకుండా ఇద్దరం కలిసి కూడా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఉమ్మడి రాష్ట్రంలో రెంటచింతలకు ఒక పేరుంది. ఎండలు ఎక్కువ ఎక్కడ ఉన్నాయంటే ఉమ్మడి రాష్ట్రంలో రామగుండం, రెంటచింతలు అని చెప్తారు.
మిర్చి ఈరోజు మనం చూస్తే పంటలు పండించడంలో పల్నాడు ప్రాంతం చాలా ముందుంది. అందుకని ఈరోజు ఈ ప్రభుత్వంలో పల్నాడు అభివృద్ధి ధ్యేయంగా కూడా మనందరం కూడా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. దానికి అందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్దాం. అదేవిధంగా మీరు కూడా ఒక మంచి వాతావరణంలో ఈ మండలం అభివృద్ధికి, రెంటచింతల హెడ్ క్వార్టర్ అభివృద్ధి కూడా మీరు సోదరులు బ్రహ్మానందుడు గారి సహకారంతో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత సమర్థవంతంగా నిర్వహించిన పెద్దలకి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న, ఈ ప్రదర్శనలో పాల్గొన్న యజమానులకి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రజలు, సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మాచర్ల నియోజకవర్గంలో నిరుద్యోగుల నిర్మూలనే జూలకంటి లక్ష్యం. నిరుద్యోగుల అభ్యర్థన మేరకు మాచర్ల ఎమ్మెల్యే శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి సూచనల మేరకు జాబ్ మేళాను మరో రెండు రోజులు పొడిగించారు. ఇంత చక్కటి అవకాశాన్ని ఏ ఒక్కరూ కూడా కోల్పోకూడదు అనే సదుద్దేశంతో అనగా ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు దరఖాస్తు గడువు పొడిగించారు. మాచర్ల నియోజకవర్గాన్ని నిరుద్యోగ రహిత ప్రాంతంగా చూడడమే లక్ష్యంగా పనిచేస్తున్న మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు తిరుపతిలోని అమర్ రాజా కంపెనీ యాజమాన్యంతో చర్చించి ఉపాధి కల్పనకు కృషి. ఆసక్తి కలిగిన నిరుద్యోగ యువతీ యువకులు, ఉద్యోగం చేయాలని సంకల్పం ఉన్నవారు ఈ క్రింది లింక్ మీద క్లిక్ చేసి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీలోపు మీ వివరాలు సమర్పించగలరు.